నా ఆత్మీయ బిడ్డలు, నా ఆధ్యాత్మిక సంతానము, మీరు ప్రార్థన భారం కలిగి ఉండండి. దేవుణ్ణి అడగండి, ఇంట్లో అడగండి, మీరు నిద్రపోయే మంచం దగ్గర, పడక దగ్గర మోకరించి అడగండి. తండ్రి, నేను ఉదయం మళ్ళీ మేలుకొనే లోపల నా గుండెలు ప్రార్థనాత్మతో మండించమని అడిగి పడుకోండి. ఎవరింట్లో వాళ్ళు ప్రార్థన చేయండి. నాలో ఏలియాలో ఉంచినటువంటి ప్రార్థనా భారము నాలో ఉంచు. ఏలియా వలె నేను ప్రార్థన చేయాలి. దేవుడే ఏలియాకు చెప్పకపోతే ఆయన ప్రార్థన చేసేవాడా? ఎనోషు పుట్టగానే దేవుడు కొంతమందితో మాట్లాడి ప్రేరేపించకపోతే అప్పుడు ప్రార్థన జరిగేదా? మరి ఎప్పుడూ జరగదు. దేవుడు ప్రేరేపించకపోతే ఎప్పుడూ ప్రార్థన జరగదు. మన బలహీనత చూచి దేవుడే మనకు సహాయం చేస్తున్నాడు. యుక్తముగా ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదు. పరిశుద్ధాత్మ దేవుని పేరేమిటంటే ఆయన విజ్ఞాపనము చేసే ఆత్మ అట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. విజ్ఞాపనము చేసే ఆత్మ, కరుణ నొందించు ఆత్మ. జెకర్యా 12వ అధ్యాయము 10వ వచనం, 12:10. దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణ నొందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా, వారు పొడిచిన నా మీద దృష్టి ఉంచి, తన ఏక కుమారుడు చచ్చిపోతే ఒకడు ఏడ్చినట్టు ప్రలాపిస్తారు. ఏ ఆత్మను కుమ్మరిస్తానంటున్నాడు? విజ్ఞాపనము చేయు ఆత్మ. పరిశుద్ధాత్మ దేవుని యొక్క పనులలో ఇదొకటి. మనల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడు. దుఃఖంలో ఉన్నప్పుడు ఆదరణ ఇస్తాడు. ఆదరణకర్త, మన బోధకుడు, సమయోచిత సహాయకుడు. అంతేకాదు, విజ్ఞాపనము చేసే ఆత్మ. ఆయన ఇశ్రాయేలు జనాంగం మీదకి వస్తాడట. అప్పుడు వాళ్ళు ఏడుస్తారట. ఎట్లాగా ఏడుస్తారంటే, ఒకనికి ఒక్కడే ఒక కొడుకు పుట్టాడు, మళ్ళీ పిల్లలే పుట్టలేదు. ఒకడే ఒక కొడుకు పుట్టాడు, పిల్లలే లేరు. వాడు పెళ్ళికి ఎదిగాడు, చక్కని కొడుకు, అందగాడు, తెలివైన వాడు, ఉన్నట్టుండి టక్కిమని వాడు చచ్చిపోయాడు. అప్పుడు ఆ కన్న తండ్రి తల్లి ఎంత గుండెలు పగిలేలాగా రోదిస్తారు కదా.
అటువంటి రోదన చేస్తారంట ఇశ్రాయేలీయులు. గుండెలు పగిలేలాగా ఏడుస్తారు. దేవుడు రావాలని, దేవుడు వారిని కనికరించాలని ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తారు. కారణం, నేను కరుణ నొందించే ఆత్మను వారి మీద కుమ్మరిస్తాను. ఇప్పుడు మనం అలా ప్రార్థన చేయడం లేదంటే అర్థం ఏంటో నాకు చెప్పండి. మన మీదికి ఇంకా ఆ ఆత్మ రాలేదు.